I'm cold-hearted, but I'm just getting started. Got my eyes on the target. No, no.
So hi darlings అందరికీ, నేను మీ AGENT 777. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో నాకు తెలుసు మీరు అందరూ ఒక ట్రాన్స్లో ఉన్నారు, ఏంటి ఏజెంట్ అన్నదేనా ఈ వీడియో, ఏజెంట్ అన్న మళ్ళీ నిజంగా కంబ్యాక్ ఇస్తున్నాడా, నిజంగా కొత్త ఛానల్ పెట్టాడా అని. సో ఆ డౌట్స్ అన్ని నేను ఈ వీడియో క్లారిఫై చేస్తాను. సో ఈ వీడియోలో వచ్చేసి మన పాత యూట్యూబ్ జర్నీ అయితే చూపించాలనుకుంటున్నా. అండ్ మీరు ఏదైతే ఇంట్రో ఇప్పటిదాకా ఫస్ట్లో అయితే చూసారో, సో ఆ ఇంట్రో వచ్చేసి మన 2 years బ్యాక్లో ఏదైతే పాత ఛానల్ ఉందో, సో ఆ పాత ఛానల్లో నేను పెట్టిన ఫస్ట్ వీడియోకు ఉన్న ఇంట్రో అనమాట అది. సో నా పాత మెమరీస్ అన్నీ రికలెక్ట్ చేస్తూ నేను ఎవరో అని చాలామంది కూడా మర్చిపోయి ఉండొచ్చు, చాలామంది గుర్తు కూడా ఉండకపోవచ్చు డార్లింగ్స్. ఎందుకంటే నాకు తెలుసు, నేను అర్థం చేసుకోగలుగుతా, మీకు నాకు చాలా టైం గ్యాప్ అయితే వచ్చింది, చాలా అంటే చాలా. సో డార్లింగ్స్ ఆ రీక్యాప్ అనేది నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నా. సో నా పాత జర్నీ ఎలా ఉండేది అండ్ ఏ రీజన్ వల్ల ఆ ఛానల్ అమ్మేశాను, ఇప్పుడు ఎవరో ఆ ఛానల్లో ఏదో వీడియోలు పెడుతున్నాడు, ఆడెవడన్నా, ఇవన్నీ మీకు డౌట్స్ అయితే ఉండొచ్చు డార్లింగ్. సో ఆ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేద్దామని వచ్చా. డార్లింగ్స్ నా కోసం ఈ ఒక్క చిన్న హెల్ప్ అయితే చేయండి. నాకు తెలుసు నేను చాలా రోజుల తర్వాత వచ్చి మీకు చాలా పెద్ద హెల్ప్ అడుగుతున్నాను, కానీ నా కోసం దయచేసి నా మీద ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు ఈ ఒక్క హెల్ప్ అయితే చేయండి అనమాట. ఇంకా వీడియోని ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ లైక్ చేయని వాళ్ళైతే పక్కా లైక్ చేయండి అన్న. మీ లైక్ మీ కమెంటే నాకు ఇప్పుడు రీచ్ చేస్తుంది. ఒక AGENT 777 అనే నేను కొత్త ఛానల్ పెట్టాను, అది అందరికీ తెలియాలంటే మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. చూసే ప్రతి ఒక్కరూ స్టోరీలు స్టేటస్లు పెట్టండి. ఒక 1-2 డేస్ ఇలా 1 2 3 వీడియోస్ పెట్టండి చాలు, తర్వాత నేను షేర్లు చేయమని కూడా అడగను మిమ్మల్ని. సో స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లో ఒక కిక్ స్టార్ట్ వస్తే చాలు, నేను I will give my comeback అనమాట. సో చాలామందికి రీచ్ అయ్యి నేను ఒక్కడిని పెట్టాను అని తెలిస్తే చాలు, మళ్ళీ రీస్టార్ట్ చేశాడు రా AGENT 777 అన్న అండ్ what ever అని మీరు అనుకుంటే చాలు డార్లింగ్స్. నాకు ఇదొక్కటి కొంచెం నా కోసం చేయండి. అండ్ ఈ వీడియోలో ఏదైతే మాట్లాడాలనుకుంటున్నానో మీకు అయితే అర్థమైపోయింది కదా. సో ఈ వీడియో టాపిక్లోకి అయితే ఇప్పటి నుంచి వెళ్ళిపోదాం డార్లింగ్స్. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మన కొత్త సబ్స్ చూస్తుండొచ్చు, పాత సబ్స్ కూడా చూస్తుండొచ్చు. సో అందుకే ఎవరికి ఇబ్బంది ఉండకుండా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ఛానల్ వచ్చేసి October 2nd or 3rd 2021లో అయితే మనం క్రియేట్ చేసాము. అందులో నా ఫస్ట్ వీడియో వచ్చేసి HTG gamer alias LKS అన్నతో అయితే నేను వీడియో పెట్టాను. 1 vs 1 with Telugu V batch player and something ఈ టైటిల్తో నేను వీడియో అయితే పెట్టాను అనమాట. డార్లింగ్స్ ఈ 2021 ఇయర్ అనేది లాక్డౌన్ ఇయర్ మీ అందరికీ తెలుసు. అండ్ నాకు అప్పట్లోనే నా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు యూట్యూబ్లో చాలా మంచిగా గ్రో అయ్యి చాలా మంచిగా నడిచే వాళ్ళు ఉన్నారు. కానీ పేర్లు తీయడం ఎందుకులే అని తీయట్లేదు, but they were good YouTuber. So వాళ్ళ దగ్గర నేను సపోర్ట్ ఎప్పుడూ అడగలేదు. లైక్ నాకు నేను ఛానల్ పెట్టిన కొత్తలో నాకు ప్రమోట్ చేయమని కూడా అడగలేదు, because నాకు తెలుసు ప్రమోట్ చేస్తే వాళ్ళు ఎక్కడ డౌన్ అయిపోతారని నేను ఆలోచించి వాళ్ళని అడగలేదు. అడిగితే చేసేవాళ్ళేమో, కానీ స్టార్టింగ్ ఇనీషియల్ స్టేజ్లో నేను వాళ్ళని అడగలేదు. కానీ నేను అడిగింది ఒకే ఒక్క వ్యక్తిని, and is none other than AK777. మీ అందరికీ తెలుసు నాకు ఇనీషియల్ స్టేజ్లో 0 సబ్స్ ఉన్నప్పుడు నేను కొత్త వీడియో పెట్టినప్పుడు వాడిని అడిగా.
ఇలా వీడియో పెట్టాను రా, నేను ఛానల్ పెట్టాను, సో నాకు సపోర్ట్ ఇవ్వరా అంటే వాడి వీడియోలో నా గురించి అయితే చెప్పాడు. సో ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చిన్న ప్రమోషన్ టైప్ చేశాడు. ఆ క్లిప్ అయితే మీకు ప్లే చేస్తాను చూడండి.
సో అండ్ అలాగే వీడియో అది AGENT 777 అయితే కొత్త ఛానల్ అయితే పెట్టాడనమాట. సో దాని లింక్ వచ్చేసి కూడా నేనైతే డిస్క్రిప్షన్లో అనేది ఇస్తాను, అక్కడికి వెళ్ళి 1K subs అయితే కంప్లీట్ చేసేయండి.
సో అలా ఏకే గారు నాకు సపోర్ట్ ఇచ్చాక ఒక 1 to 1.5K subs వాడి సైడ్ నుంచి నాకు వచ్చారు. తర్వాత నెక్స్ట్ డేనే కన్సిస్టెన్సీగా ఉందామని ప్రతిరోజు వీడియో పెడదామని ఆ తర్వాత రోజే నేను కింగ్ గాడితో వీడియో పెట్టా. కింగ్ గాడు ఎప్పుడు నాకు కానీ 777లో ఎవరికి ఏదున్నా వాడు ముందడుగుగా ఉండి like he was the backbone to 777 అని చెప్పగలను నేను ఎప్పటికైనా. సో నేను అడగంగానే వాడు వీడియో చేద్దామంటే ఒప్పుకున్నాడు అండ్ నాకు వీడియో ఇచ్చాడు. అండ్ ఆ వీడియో కొంచెం మంచి రీచ్కి వచ్చింది. సో ఆ మంచి రీచ్ తర్వాత వెంటనే మీరైతే స్క్రీన్ మీద చూసుకోవచ్చు, ఒక 2-3 వీడియోస్ అప్లోడ్ చేశాను గేమ్ ప్లే మీద, బట్ అవి అంత క్లిక్ రావలేదు. సో నెక్స్ట్ వెంటనే డిసైడ్ అయ్యాను, సో ఇలా కాకుండా కొంచెం వేరే కంటెంట్ ట్రై చేద్దాం, ఈ గేమ్ ప్లే వీడియోస్ క్లిక్ అవ్వట్లేదు అని చెప్పేసి మన నెక్స్ట్ సాయి గారిని అప్రోచ్ అయ్యా. సో సాయి నాకు బాగానే క్లోజ్ అప్పుడు కూడా. సాయి అంటే is nothing but Suryabhai వాళ్ళ తమ్ముడు, SBG sky మీ అందరికీ తెలుసు. సో వాడి ద్వారా వాడితో ఒక వీడియో అయితే చేశాను అనమాట. సో ఆ వీడియో అండ్ వాడు నా గురించి ఏం చెప్పాడో చిన్న చిన్న క్లిప్స్ చూసేయండి. అండ్ అలాగే డార్లింగ్స్, అది నా ఛానల్లో 5th వీడియోనో 6th వీడియోనో అనుకుంటా. సో ఆ వీడియో నుంచే నేను నా వాయిస్ ఓవర్ అయితే స్టార్ట్ చేశాను. సాయి గడు ఉన్న వీడియోనే నా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో, అప్పటి నుంచే నేను వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేశా. సో ఇప్పుడైతే క్లిప్స్ చూడండి.
నేను మీ సాయి స్కైలాట్. ఇప్పుడు వచ్చేసి మనం మా ఫ్రెండ్తో అనమాట, one of the finest CS అనే కాదు, ఈ స్పోర్ట్స్లో కూడా ఆడుతాడు అనమాట. అంటే ఈ స్పోర్ట్స్లో మరీ అంత యాక్టివ్గా ఉండడు, సిఎస్లో మాత్రం బుర్రపాడు అన్లిమిటెడ్ ప్లేయర్ అనమాట. మొబైల్ ప్లేయరే, మళ్ళీ పీసీ ప్లేయర్ కూడా కాదు. మొబైల్ ప్లేయర్లో ఓపీ మూమెంట్ అయితే ఉంటుంది. అలానే హెడ్ షాట్ అయితే మాత్రం యాక్రసీ దోలు తీరుస్తాడు అనమాట. వన్ ట్యాప్లు మామూలుగా ఉండవు. అలానే ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఖచ్చితంగా నేనైతే చెప్తాను, గేమ్ ప్లేకి అయితే మాత్రం ఫిదా అయిపోతారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ AGENT 777. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్రెస్టింగ్ వీడియో వచ్చేసి మనమైతే తెలుగు ఫ్రీ ఫైర్ లెజెండ్తో అయితే 1v1 ఆడబోతున్నాం. తను ఎవరో కాదు, ఆల్రెడీ మీరైతే thumbnail అయితే చూసుంటారు కదా.
నలుగురు సంతోషంగా ఉండాలి, ఆ సంతోషానికి గల కారణం మనమై ఉండాలి.
నా ఫస్ట్ వీడియో అన్న వాయిస్ ఓవర్తో, అంటే నాకు ఎప్పుడు అలవాట్లేదు, ఎప్పుడు లైవ్ స్ట్రీమ్ కానీ ఇలాంటి వాయిస్ ఓవర్ వీడియోస్ కానీ ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. సో కొంచెం అర్థం చేసుకోండి గాయ్స్, ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం క్షమించేయండి.
సో గైస్ చూసారు కదా, ఓన్లీ ఎవరైనా M1887తోని ఇలా కొడతారనమాట. మొబైల్లో కూడా డెజర్ట్ ఈగల్తో యాక్రసీ అయితే చూసారు కదా, వన్ ట్యాప్లో అయితే మామూలుగా ఇవ్వలేదు, M1887తో కూడా ఇచ్చి పడేశాడు. అలానే మూమెంట్ స్పీడ్ కూడా మీరైతే చూసారు కదా, మూమెంట్ అయితే ఎక్కడ ఆగట్లేదు. సిటప్ గ్లూ వాల్ అవని, మూమెంట్ స్పీడ్ అవని, అలానే ఆ మూమెంట్లో వచ్చే యాక్రసీ అవని, స్పీడ్ అయితే అందరికీ ఉంటుంది, కానీ స్పీడ్లో యాక్రసీ ఉండడం చాలా రేర్ కదా. అది వచ్చేసి మన AGENT 777 దగ్గర ఉందన్నమాట. నేనైతే ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాను.
సో డార్లింగ్ చూసారు కదా, ఇదైతే మన స్కై గార్డ్తో అయిన వీడియో అనమాట. ఈ వీడియోకి నాకు రీచ్ వచ్చింది, బట్ నా ఛానల్ టర్న్ అయిపోయేంత రీచ్ అయితే రాలేదు. సో బేసిక్గా అందరు నమ్ముతారేమో పెద్ద పెద్దలతో పెద్ద పెద్ద యూట్యూబర్స్తో చేస్తే రీచ్ వస్తుంది అని చెప్పి. పెద్ద పెద్ద యూట్యూబర్స్తో చేస్తే రీచ్ వస్తుంది అని కాదన్న, మనకంటూ ఒక పర్టికులర్ వీడియో ఉంటుంది, ఆ వీడియో మార్చేస్తుంది అనమాట నీ మొత్తం ఛానల్ని. సో అలాంటి వీడియో వచ్చేసి నాకు త్వరగా తగిలింది. ఎప్పుడంటే సాయి వీడియో అయినా ఒక 2-3 వీడియోస్ అప్లోడ్ చేశాక.
థర్డ్ వీడియోకి ఒక కంటెంట్ అయితే చేశాను అనమాట. లైక్ స్పిన్నింగ్ ఈవెంట్ ఏదో చేస్తున్నప్పుడు నన్ను ఒక గ్రాండ్ మాస్టర్ ప్లేయర్ యాడ్ చేస్తే వెళ్తాను. అందులో ఇంకొక అతను గ్రాండ్ మాస్టర్ అతను నన్ను చాలా తక్కువ అంచనా వేసి కిక్ చేయడం ఇలా ఇలా చేస్తే నేను 1 vs 1 ఆడి నా గేమ్ ప్లే అయితే ప్రూవ్ చేసుకుంటాను అనమాట. సో ఆ వీడియో చాలా క్లిక్ అయిపోయింది. అరౌండ్ 2-3 ల్యాక్ వ్యూస్ వచ్చాయన్నమాట. సో 2-3 ల్యాక్స్ ఒక వీడియోకి, అది కూడా స్టార్టింగ్ స్టేజ్లో అంటే అది అసలు చాలా గ్రేట్ అనమాట. సో ఆ వీడియోతో నాకు చాలా రీచ్ వచ్చింది. సో ఆ వీడియోకి చిన్న చిన్న క్లిప్స్ అయితే చూసేయండి మామ.
నీకు ఇలాంటి బాటు కడితే 1 vs 1 ఆడాలా? నా కార్డు బొక్క మళ్ళీ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అసలు నీ హెడ్ షాట్ కొట్టడం వచ్చా? అసలు హెడ్ షాట్ అంటే ఏంటో తెలుసా నీ మొహానికి అసలు?
సార్ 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 ఏంటి సార్ అది?
అసలు హెడ్ షాట్ అంటే ఏంటో తెలుసా నీ మొహానికి అసలు?
First blood.
So darlings చూసారు కదా, ఈ వీడియోతో నాకు ఒక స్టాండర్డ్ రీచ్ అయితే వచ్చిందనమాట. సో ఈ వీడియోకి రీచ్ వచ్చింది కదా అని నేను నెగ్లెక్ట్ చేయలేదు. అప్పట్లో నేను బీటెక్ చదివేవాడిని అనమాట. సో బీటెక్ చదువుతున్నా కూడా ఎవ్రీడే కాలేజ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నేను ప్రతిరోజు మీకైతే వీడియో పెట్టాను. సో నా పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుస్తుంది. ఎవ్రీడే నిద్రలేని రాత్రులు గడిపి నేనైతే చాలా కష్టపడి ఎడిటింగ్లు చేసి వీడియోలు రికార్డ్ చేసి దానికి అప్లోడ్ చేసి నేను చేశాను. సో చాలామంది చాలా మాటలు అన్నారు, త్వరగా క్లిక్ అయిపోతున్నాడు, త్వరగా రీచ్ వస్తుంది అని చెప్పేసి. బట్ దానికి నేను ఎంత కష్టపడ్డా నా ఒక్కడికే తెలుసు. అనేవాళ్ళు ఏదైనా అంటారు, లైట్ తీసుకోండి డార్లింగ్స్. అండ్ నెక్స్ట్ ఏంటంటే కన్సిస్టెన్సీ is the key అనేది నేను చూశాను అనమాట. ఎందుకంటే ఎవ్రీడే వీడియోలు పెట్టడం వల్ల నాకు చాలా రీచ్ అయితే వచ్చింది. సో అలా నేను జనవరి 2022 కల్లా 100K అయితే కొట్టేశాను. నా ఫస్ట్ డ్రీమ్ అయితే రీచ్ అయిపోయింది. అరౌండ్ నేను అక్టోబర్లో పెట్టాను కదా, 3-4 మంత్స్లోనే నాకు 100K అయితే అయిపోయింది అనమాట. సో అలా 100K అయ్యాక ఈ అయ్యే ప్రాసెస్లో నేను చాలా వీడియోస్ పెట్టా, చాలా కంటెంట్ ట్రై చేశా. ఎగ్జాక్ట్ 100th వీడియోకి నాకు 100K అయిపోయింది. ఒక మంచి అచీవ్మెంట్ అది. 100 వీడియోస్కి 100K అయితే చేశాను. నాకు తెలిసినంత వరకు అయితే డార్లింగ్స్, నా పాత సబ్స్క్రైబర్స్కి అయితే నేను నా బెస్ట్ ఇచ్చా. Like I gave my complete best అనమాట. లైక్ ఎలా అంటే various types of contents, 1v6లు, 1v4లు, పెద్ద పెద్ద యూట్యూబర్స్తో ప్రాంక్లు, అలాగే లవ్ ప్రపోజల్ ప్రాంకులు కానీ, గేమ్ ప్లే వీడియోలు కానీ, నా యూఎంపీకి ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి నా యూఎంపీ టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పా. ఇలా చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ వీడియోస్ అయితే చేశాను వాళ్ళకి. అండ్ నా యూఎంపీ గురించి మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, నా పాత సబ్స్కి అయితే 100% తెలుస్తుంది. సో నా యూఎంపీ గేమ్ ప్లేకి చాలామంది ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. అండ్ నా యూఎంపీ గేమ్ ప్లే ఎప్పుడు బెస్ట్ ఉండేది. ప్రెజెంట్ అయితే నేను గేమ్ ఆపేశాను కదా, చాలా రోజులు ఆపడం వల్ల కొంచెం అంత ఎఫెక్టివ్గా నేనైతే కనెక్ట్ చేయలేకపోతున్నా. సో ఇప్పటివరకు మీరు చూసే ప్రతి ఒక్క game play video recent 2-3 days back videos ఇవన్నీ. సో ఇవన్నీ 2-3 డేస్ బ్యాక్ క్లిప్సే అనమాట. సో ఇప్పుడే ఇలా తగులుతున్నాయి అంటే ఒకప్పుడు యూఎంపీతో ఎంత డేంజరస్గా కొట్టేవాడినో మీరే ఆలోచించండి. నేనేమైపోయి నా గురించి నేను సెల్ఫ్ డబ్బా ఇలాంటి ఏం కాదు డార్లింగ్, జస్ట్ నా జర్నీ చెప్తున్నా కాబట్టి. నా జర్నీలో యూఎంపీ అంటే ఏజెంట్, ఏజెంట్ అంటే యూఎంపీ అనే స్లోగన్ చాలా వైరల్ అయింది. అండ్ ఇది నాకు తెలుసు, నా పాత సబ్స్కి తెలుసు. సో అందుకే నేను బ్రీఫ్ చేస్తున్నా దాని గురించి అంతే. అండ్ ఈ ప్రాసెస్లో నేను 100K చేశాక చేయకముందు చాలా మంచి మంచి యూట్యూబర్లు నాకు నా వీడియోల్లో కొంచెం నా గురించి చెప్పారు. సో అలాంటి చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకైతే స్క్రీన్ మీద ప్లే చేస్తా చూడండి.
సో మీరంతా కొంచెం మీ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకి కానీ షేర్ చేస్తే తనకు కూడా కొంచెం రీచ్ వచ్చి తను కూడా కొంచెం మంచిగా ఎదుగుతాడు. అండ్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి ఏజెంట్ కూడా, నాకు కూడా చేయండి, మర్చిపోకండి.
అసలే యూఎంపీ అంటే ఏజెంట్ అనేవాడు, నువ్వు కూడా వన్ ట్యాప్ లోకి వచ్చేస్తే మాలాంటి వాళ్ళు అలా ఉంటాం బ్రో చెప్పు.
అరే అరే ఇదేంటిది స్వామి అన్న ఛానల్కి వచ్చాము అనుకున్నారా? అట్లా ఏం కాదు, ఇది AGENT 777 ఇప్పుడు అనమాట అన్నది ఛానల్. సో బై మిస్టేక్ మనం వచ్చాం అనమాట, ఛానల్ హ్యాక్ చేసాం, మామూలుగా ఉండదు ఇంక ఇవాళ. అండ్ ఇంకొక విషయం అన్న, సో చూసిన ప్రతి ఒక్కళ్ళు సో ఫాస్ట్ ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫాస్ట్ ఫాస్ట్ 50K అయితే కంప్లీట్ చేసింది అన్న. అండ్ కింద మాత్రం కామెంట్లు దున్నేయండి, హ్యాష్ ట్యాగ్ సంథింగ్ అంటే మన ఏజెంట్ బ్రో వచ్చేసి 1-1 లో తోపు కాబట్టి చెప్పేసి గుద్దేయండి అన్న. ఏముందన్న మీ సబ్స్క్రైబర్స్ కి అసలు నిజంగా ఓపీ అనమాట. అసలు ఆల్రెడీ నీకు నెక్స్ట్ లెవెల్ సపోర్ట్ ఇస్తున్నారు. సో అలాగే సపోర్ట్ ఇచ్చుకుంటూ చూసిన ప్రతి ఒక్కరు మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నా అన్న ఫాస్ట్ ఫాస్ట్ గా. సో మన వాడిని ఇట్లాగే 50Kకి అండ్ 100Kకి ఫాస్ట్ లాక్కెళ్ళిపోండి. ఇంకా మీకు మంచి మంచి అంటే మీకు వీడియోస్ పెడతాడు అనమాట మనోడు. ఇంకంత మించి ఏం చెప్పండి మీ సబ్స్క్రైబర్స్, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నీకు నెక్స్ట్ లెవెల్ సపోర్ట్ ఇస్తున్నారు. మా అడగాల్సిన దానికన్నా ఇంకా ఎక్కువ ఇస్తున్నారు నీకు.
నెక్స్ట్ వచ్చేసి AGENT 777 అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి యూట్యూబ్ అండ్ అలాగనే గేమ్ అయితే క్విట్ అయ్యాడు అనమాట. సో కాకపోతే గేమింగ్ క్విట్ అయితే ఏంటి, యూట్యూబ్ క్విట్ అయితే ఏంటి, సో ఎప్పటికీ మన మామే కదా. సో మిస్ you agent మామ, నువ్వైంది యూట్యూబ్ అండ్ అలాగనే గేమింగ్, మమ్మల్ని.
Agent bro OP OP game play యార్. ఏమన్నా కొట్టిన head shots. Oh my god, Guru love, really I was shocked యార్.
సో అది డార్లింగ్స్ మరి చూసారు కదా, ఇది వచ్చేసి మన పాత వీడియోస్లో ఉన్న లైక్ పాత ఛానల్లో ఉన్న చిన్న చిన్న క్లిప్స్ అనమాట. సో ఇవన్నీ మీ అందరికి నచ్చినాయి అనుకుంటున్నా. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నావు అన్న అని మీకు అందరికి అనిపించవచ్చు. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే కొత్త కొత్త వాళ్ళకి నేను ఎవరో తెలియకపోయి ఉండొచ్చు, నన్ను మర్చిపోయి కూడా ఉండొచ్చు. సో వాళ్ళందరికీ ఒక చిన్న గ్లాన్స్ లాగా ఫస్ట్ వీడియోలో నా జర్నీ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. నాతో ఉండి నాతో పాటుగా సపోర్టివ్గా నిలిచిన ప్రతి ఒక్కరికి అప్పట్లో తెలుసు, ఇప్పుడు గుర్తొచ్చే ఉంటుంది. సో చలో ఇదైతే మన వీడియో కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. సో బేసిక్గా ఒకవేళ మీకు యూట్యూబర్స్ నా మీద రియాక్షన్ ఇచ్చిన వీడియో కూడా నా దగ్గర ఉన్నాయి చాలా. సో ఇవి కావాలి అనుకుంటే కింద అయితే కమెంట్ చేయండి అన్న, యూట్యూబర్స్ రియాక్షన్ అని కానీ రియాక్షన్ నేను వీడియో పెట్టన్నా అని చెప్పి ఇలా ఏదో కమెంట్ చేయండి. అండ్ మీ కమెంట్, లైక్, సబ్స్క్రైబ్ నాకు చాలా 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 ఇంపార్టెంట్ ఈ స్టేజ్లో. ఇప్పుడు నన్ను నడిపించండి, నేను ముందుండి మీ అందరు నడిపిస్తా. లాస్ట్ టైం కూడా నడిపించా, ఇప్పుడు నడిపిస్తా, నన్ను నమ్మండి. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, I can give my best towards you. So చలో నన్ను నమ్మి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ప్రతి ఒక్కరూ స్టేటస్లు స్టోరీలు పెట్టండి ఒక 2-3 డేస్. సో మన జర్నీని అయితే మనం కంటిన్యూ చేద్దాం డార్లింగ్. సో యాక్చువల్గా ఇలా మీ నుంచి మంచి సపోర్ట్ వచ్చి నేను సక్సెస్ఫుల్గా అయితే 150K చేసేసా, ఆల్మోస్ట్ మార్చ్ కల్లా చేసేసా. అంటే నా గ్రోత్ అనేది జస్ట్ 6-7 మంత్స్లో ఎక్స్ట్రీమ్ గ్రోత్ని అయితే చూసేసా. సో తర్వాత నాకు ఎగ్జామ్స్ అని చాలా బర్డెన్స్ అయితే వచ్చాయి, ఎగ్జామ్స్ అని అండ్ అలాగే మా అన్న ఇట్లా కెనడా వెళ్ళిపోవడం. సో ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న సిచ్యువేషన్స్ అండ్ మిస్బ్యాలెన్స్ వల్ల సో నేనైతే యూట్యూబ్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేయలేకపోయా. సో మళ్ళీ రన్ చేద్దామన్న స్టేజ్లో వచ్చినప్పుడు నాకు అంత సపోర్ట్ అయితే రాలేదు. అండ్ అయినా ట్రై చేద్దాం అనుకుంటున్నా, ప్రతిసారి ఎవ్రీడే వీడియో పెడతాను మీకు మాట ఇస్తున్నాను, బట్ అవ్వలేదు, అది ఏదో ఒక రీజన్ వల్ల ఆగిపోతూనే ఉంది. సో దాని తర్వాత ఇంకా నాకు పర్సనల్గా యూట్యూబ్ అనేది నేనే అమ్మేశాను. నేను ఎలాంటి సొల్లు చెప్పాలనుకోవట్లేదు డార్లింగ్స్ మీతో. చాలామంది అమ్మేసి, చాలామంది యూట్యూబర్స్ చెప్తున్నా, పేర్లు తీయలేను కానీ చాలామంది యూట్యూబ్ ఛానల్ అమ్మేసి నేను అమ్మలేదు, హ్యాక్ అయిపోయింది అని చెప్పి సింపతి కోసం ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఎవరి పర్సనల్ ఫీలింగ్స్ హర్ట్ చేయట్లేదు, వాళ్ళ రీచ్ ఆఫ్ అది, వాళ్ళ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అది. బట్ నేను మాత్రం చాలా జెన్యూన్ ఉందాం అనుకుంటున్నా. అందుకే నేను చెప్పేసా, నా అంతటి నేనే సేల్ చేశాను ఛానల్. నా ఛానల్ అనేది హ్యాక్ అవ్వలేదు, ఏం అవ్వలేదు, నేనే సేల్ చేసుకున్న ఛానల్. సో నా తప్పే and I regret for it for life long. నేను రిగ్రెట్ అవుతా దానికోసం అండ్ నేను ఒప్పుకుంటా కూడా. అండ్ మీరు ఎన్ని తిట్టినా నేను పడతా, కామెంట్ సెక్షన్లో దానికోసం వేసుకున్నా నేను పడతా డార్లింగ్స్, ఎందుకంటే మీరు ఇచ్చిన సపోర్ట్ని నేను అలా అమ్మేయడం తప్పే. సో ఈసారి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో అమ్మను, అసలు ఇది చెయ్యనే చేయను. ఒక్కసారి మనిషి అనేవాడు ఏ తప్పైనా చేస్తాడు, నేనైతే ఒకసారి చేస్తా, మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు డార్లింగ్స్. సో చలో ఈ ఒక్కసారికి నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను ఛానల్ అమ్మేయడానికి పెద్దగా రీజన్ అంటూ ఏం లేదన్న, నాకు టైం కుదరట్లేదు, బేసిక్గా టైం కుదరలేదు వీడియోస్ పెట్టడానికి, అలా ఖాళీగా పడుండడం ఎందుకని చెప్పేసి నేనే అమ్మేశాను. సో ఇది డార్లింగ్స్, మరి ఇది మన జర్నీ వచ్చేసి నేను ఎందుకు అమ్మేసా అన్నీ మీకు క్లియర్గా చెప్పాను. నేను చాలా జెన్యూన్గా ఉందాం అనుకుంటున్నా, ట్రాన్స్పరెంట్గా ఉందాం అనుకుంటున్నా, నేను చెప్పేది అన్నీ నిజాలే. సో చలో ఇది నా జర్నీ అండ్ ఆల్. సో ఇంకా మీకు ఎవరన్నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేయండి అన్న. రేపటి నుంచి ఇంట్రెస్టింగ్ వీడియోలు తీసుకొస్తాం మీకోసం. మీరు ఎలాంటి వీడియో కావాలో కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. సో చలో డార్లింగ్స్, రేపు కలుద్దాం మరొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటా. చలో tata, bye bye, take care, love you all.